ఘనుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం గడిచిన నిన్నటి దినమున సిలువలో క్రీస్తు పలికిన మొదటి మాటలో కొంత ధ్యానం చేశాము. మరికొంత ధ్యానం చేద్దాము. స్టెఫను యథార్థంగానే తండ్రి, ఈ తప్పు వీరి మీద మోపకము, నా ఆత్మను చేర్చుకొనుమని ప్రార్థించినట్లుగా మనం కొంత ధ్యానం చేసి ముగించగలిగాము. ఆ మీద దీనిని మనం ఇంకా కొనసాగించగలిగినట్లయితే పౌలు భక్తుడు కూడా ఇట్టి పద్ధతిని అనుసరించాడు. ఆయనను కొరడాలతో కొట్టినప్పుడు, ఈడ్చినప్పుడు, చెరసాలలో బంధించినప్పుడు ఆయన ఏం చేశాడు అనే విషయాన్ని గురించి మన వాక్యంలో చూడగలిగితే రోమా పన్నెండవ అధ్యాయం పద్నాలుగులో మిమ్మును హింసించు వారిని దీవించుడి, కానీ శపింపవద్దు. శపించుట దూషించుట క్రైస్తవుని నోటికి తగదు. క్రీస్తు మనకు మాదిరిగా ఉంచి పోయాడు. అది మొదటి పేతురు రెండు ఇరవై ఒకటి ఆ మీద మీరు చదువుకొనండి. యేసయ్య మాటల్లో, యేసయ్య నోటిలో ఏ కపటము కనబడలేదు. ఆయన శ్రమ పెట్టబడియో తన్ను తాను అప్పగించుకున్నట్లుగా మొదటి పేతురు రెండవ అధ్యాయం ఇరవై రెండు వచనములో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, పేతురు యొక్క భక్తుడు ఏమి చెబుచున్నాడో మనము చూచినట్లయితే అదే మొదటి పేతురు మూడు తొమ్మిదిలో ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడు ఎవనికైనను, దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. సమాధానమును వెదకి వెంటాడవలెను. మనము సమాధానాన్ని వెంటాడుచున్నామా అనేది మనం ఆలోచించవలసిన వ్యక్తులం. ఆయన మాట ప్రకారం జీవించకపోతే మనం ఎలాగూ క్రైస్తవులము కాగలము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మొదటి పేతురు నాలుగు పదహైదు కూడా మీరు చదవండి. బాధల, కొరడా దెబ్బల, రాళ్ళ దెబ్బల, ఉపద్రవముల అయితే క్రైస్తవులమైనందుకు మనము సిగ్గుపడగా, ఏమాత్రము సిగ్గుపడక సహించవలసిన వ్యక్తులుగా మనముండాలి. గమనించవలసిన విషయం, యేసుక్రీస్తు ప్రభుని మనము నమ్మినటువంటి తర్వాత నాకు చాలా శ్రమలు కలిగినవి అని ఒక్కొక్కసారి మనం అనుకుంటూ ఉంటాము. అయినా కూడా ఎన్ని శ్రమలు మనకు వచ్చినా భయపడక ధైర్యంగా మనము సాగిపోయే వ్యక్తులుగా మనం ఉండాలి. ఆదిమ క్రైస్తవ విశ్వాసులు రంపాలతో కొయ్యబడ్డారు. గోనెపట్టులు కట్టి తారు పూసి స్తంభానికి కట్టి దహించేశారు. సింహములకు ఆహారంగా వేసేశారు. అగ్ని మధ్యకు అనేక మంది వ్యక్తులను తీసుకుని వెళ్ళగలిగారు. అందరూ కూడా హతసాక్షులు కాగలిగారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ జీవితంలో ఇటువంటివి మనకెదురైనప్పుడు దేవుని యొక్క సహకారముతో ముందుకు వెళ్ళవలసిన వారమే కానీ ఎక్కడ కానీ మన ఆత్మీయ జీవితానికి అంతరాయాన్ని తెచ్చుకునేంత పరిస్థితి రాకూడదు. బైబిల్ గ్రంథంలో మనము చూడగలిగినట్లయితే మొదటి కొరింథీ నాలుగు పన్నెండులో నిందింపబడి దీవించుచున్నాము, ఎంచబడుచున్నాము ఎంచబడుచున్నాము. మనం వాక్య భాగములో చూడగలిగితే మనం ఒక ఆత్మీయ జీవితాన్ని మనం ప్రారంభించుచున్న సమయాలలో మనము ఎవరు మనల్ని అవమానపరిచినా, ఎంతమంది మనలను అనేక విధాలుగా తలదించుకునేంత పరిస్థితికి మనల్ని తెచ్చినప్పటికీ కూడా అలాంటి వారి విషయంలో మనము వారిని ఎక్కడ కానీ వారికి ప్రతిరీతిగా మనం నిలబడేటువంటి వ్యక్తులుగా కాకుండా మనలో ఉన్నటువంటి ఒక మాదిరి కలిగిన జీవితాన్ని మనము చూపించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎంత చిత్రహింస చేసినప్పటికీ కూడా ప్రభు యొక్క నోట నుండి వెలువడినటువంటి మాట, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. నిజమే, ఆయన ఎంత మంచి మనస్సు కలిగిన వాడు. ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనము కూడా ఆ మనస్సు మనము కలిగి ఉండాలి. ఇక్కడ చూడగలిగితే ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఇక్కడ మనం అర్థం చేసుకోగలిగితే చాలామంది ఎరిగి ఎరిగి తప్పులు చేసి క్షమించు ప్రభు అని ప్రార్థిస్తూ ఉంటారు. అలాగూ చేయుట వారికి అది అలవాటు. ఈ విషయములు చాలా జాగ్రత్తగా గ్రహించాలి. ఎరిగి ఎరిగి బుద్ధిపూర్వకంగా పాపము చేసినచో వారికి క్షమాపణ దొరుకుట అసాధ్యమని దేవుని వాక్య లేఖనమే మనకు తెలియజేస్తుంటున్నది హెబ్రీ పది ఇరవై ఆరులో. నిజమే, ఆనాటి యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు యేసుని ఎరుగకయే సిలువేసి హింసించారు. వారు యేసు మెస్సియాయని ఎరిగినచో ఆయనను సిలువ వేసి ఉండేవారు కారు అని కూడా లేఖనము చెబుచూ ఉంటున్నది మొదటి కొరింథీ రెండు ఎనిమిది. గనుక వారు యేసు మహిమాస్వరూపి యొక్క ప్రభు అని ఎరుగరు. గనుకనే తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుము.
యేసు ప్రధాన యాజకత్వపు యొక్క విజ్ఞాపనను సిలువలోనే ప్రారంభించగలిగారు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మొదటి కేకలో యేసు తన ప్రధాన యాజకత్వ విజ్ఞాపన విధానాన్ని అక్కడ రుజువు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనము కూడా ఇలాంటి విజ్ఞాపన విధానాన్ని రుజువు చేసేటువంటి వ్యక్తులుగా మనము కూడా ఉండాలి. ఎందుకు అంటే ఈ భూమి మీద ఎంతోమంది తెలిసి తెలియక చేసేటువంటి వారి పాప విషయములో మనము కూడా వారి యొక్క పక్షాన మనం ప్రార్థన చేసేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. పరిశుద్ధుడైన పౌలు కూడా అతని యొక్క సందేశానుభవాన్ని చూడగలిగినట్లయితే, పూర్వము నేనైతే హింసకుడను, దూషకుడను, హానికరుడని తన పూర్వపు యొక్క నిజస్థితిని గూర్చి ఒప్పుకుంటూ తెలియక అవిశ్వాసం వలన చేసేదిని గనుక కనికరింపబడి తిని అని మొదటి తిమోతి ఒకటవ అధ్యాయం పన్నెండు పదమూడులో మనము చూడగలం. కావున దేవుని యొక్క బిడలైన మనం ఇటువంటి అనుభవాన్ని మనము కూడా కలిగి ముందుకు నడవడం మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. దేవా, సిలువలో నా తండ్రి దేవా మీరు వేసినటువంటి నా తండ్రి కేక ఎంతో నా తండ్రి గొప్పది నాయన. క్షమించేటువంటి మంచి మనస్సు కలిగినటువంటి దైవము తండ్రి మీరు. ఈ రోజున మేము కూడా అటువంటి నా తండ్రి ప్రభానైన క్షమాగుణాన్ని కలిగిన వారినిగా చేయండి. మా జీవితంలో నా తండ్రి తెలియక చేసిన ప్రతి పొరపాటును మీరు క్షమించి మీ మహిమార్థకంగా మా జీవితాన్ని నడిపించుకొనమని, వినుచున్న బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.